అల్లుడు
పుస్తకట్టేదో వాడు ముద్దాడేదో వాడు అన్నట్టు అయిపోయింది మా శాస్త్రం.
అంటే ఇప్పుడు పుస్తకట్టింది ఒకడు, ఇంటి పక్కడు ముద్ద అంటున్నా.
ఆ, ఆ, అంటుంది మా సామెత.
అంటే అల్లుడు
పుస్తకట్టేదో వాడు ముద్దా.
దయచేసి మీకు మానవత్వం అనేది ఉంటే, ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని ఉంటే, సిగ్గు శరం మానవత్వం ఉంటే, మీరు ప్రజల నేలే అధికారులు అయితే వెంటనే మా యొక్క డబుల్ బెడ్రూమ్ మాకు అప్పగించాలి. అందులో ఉన్న దుర్మార్గులను ఖాళీ చేయించాలి.
మీకు ఏ నియోజకవర్గం వస్తుందమ్మా?
మాకు మల్కాజ్గిరి మేడ్చల్ జిల్లా
మేడ్చల్ జిల్లా. ఎమ్మెల్యే ఎవరు వస్తారమ్మా?
మల్లారెడ్డి గారు వస్తున్నారండి.
మల్లారెడ్డి గారు. దేనికోసం వచ్చారు తల్లి?
మేము డబుల్ బెడ్రూమ్ ఇండ్లు శాంక్షన్ అయినాయి, మీకు ఇండ్లు శాంక్షన్ అయినాయని ఫోన్ చేసి మాకు పిలిపించారు.
ఎప్పుడమ్మా ఇది?
జూలై పద్దెనిమిదవ తారీఖు నాడు మమ్మల్ని పిలిపించారు.
అంటే కొత్త ప్రభుత్వం వచ్చినాకనా పాత ప్రభుత్వం?
పాత పాత ప్రభుత్వంలో మాకు రెండు వేల మూడులో మాకు జూలై పద్దెనిమిదో తారీఖు నాడు ఆ రెండు వేల ఇరవై మూడులో మాకు పట్టాలు ఇచ్చారు.
రెండు వేల ఇరవై మూడులో
పద్దెనిమిది తారీఖు నాడు పట్టాలు ఇచ్చారు. ఆ తర్వాత మేము మీరే పోయి ఖాళీ చేసుకొని మీరే పోయి క్లీన్ చేసుకొని మీరే ఆ ఇండ్లలో ఉండండి అన్నారు.
క్లీన్ చేసుకొని
మేము పోయే తాళకే వాళ్ళు తాళాలు వేసుకొని మూడు మూడు తాళాలు వేసుకొని ఓరోరు ఇంటి తలా కట్టెలు పట్టుకొని కారం పట్టుకొని గుత్పలు పట్టుకొని నిలబడిండ్రు. మా మీద దాడి చేయనికే ఓడు మాట్లాడుతుంటే ఓరు ఫోన్లు తీస్తున్నారు, ఫోటో తీస్తున్నారు. మా మమ్మల్ని చంపనికే వచ్చిండ్రు. నేను ఆ రోజు కూడా పద్దెనిమిది రోజుల తర్వాత మళ్ళీ మీడియా దగ్గరికి పోయినా, మీడియా దగ్గరికి పోతే కూడా ఎవరు స్పందించలే మాకు. ఏ వెంకటరెడ్డి గాని ఎవరు కానీ స్పందించలే. మల్లారెడ్డి గారు స్పందించాలని అంటుండా.
లోకల్ లీడర్ ఎవరు వస్తారమ్మా మీకు?
లోకల్ లోపల జక్కా వెంకటరెడ్డి గారు ఆ ఇంతవరకు గత పాలన జక్కా వెంకట నగర మేయర్ గారు. అయితే మేము మా ఎంఆర్ఓ దగ్గరికి పోయినాం. ఎంఆర్ఓ దగ్గరికి పోతే ఎంఆర్ఓ ఏమన్నది, నాకు పైనుంచి ఆర్డర్ లేనిది మేమేం చేయలేమన్నది. ఆ తర్వాత మేము పైనుంచి ఆర్డర్ కావాలంటే కలెక్టర్ ఆర్డర్ తీసుకొచ్చి వచ్చాము. వచ్చిన తర్వాత మళ్ళీ ఎలక్షన్ కోడ్ పడింది. ఎలక్షన్ కోడ్ పడినాక ఆగినాం. మళ్ళీ మల్లారెడ్డి తనుకోతే సూతన్లే సూతన్లే అన్నాడు. మమ్మల్ని మళ్ళీ ఇంటి దగ్గరికి పోయినాం. పోతే సూతన్లే చేస్తానులే ఎలక్షన్ అయిపోయింది అని అన్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఎంఆర్ఓ దగ్గరికి వచ్చినాం. ఆ చేస్తుండ కదా చేస్తుండ కదా అని ఆమె తిప్పుతా ఉంది. మళ్ళా ఆర్డీఓ తోని పోయినాం. ఆర్డీఓ అన్ని లెటర్లు తీసుకొచ్చి ఇచ్చినాం. మేము దీంట్లో ఉండే కలెక్టర్ ఆర్డర్ ఉండే అన్ని ఆర్డర్లు ఉండే ఎంఆర్ఓకు మన గ్రామ పంచాయతీ అన్నిటికి ఇచ్చినాం. ఆ పోలీస్ వాళ్ళ గుడికి వచ్చింది, పోలీస్ డిపార్ట్మెంట్ గుడికి వచ్చింది, ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చింది, మెయిల్ వచ్చింది, లెటర్లు పెట్టినాం, అన్ని పెట్టినాం. అన్ని తిరిగి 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 మేము ఇక్కడికి వచ్చినాము. మాకు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇంతవరకు ఎవరు స్పందిస్తలేరు. మాకు తక్షణమే ఖాళీ చేసి పోలీస్ ప్రొటెక్షన్ కావాలంటే
రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిరమ్మా మీకు?
రెండు వేల ఇరవై మూడులో ఇచ్చిండ్రు, జూలై పద్దెనిమిదో తారీఖు నాడు.
కొన్ని మిస్టేక్ కావద్దని.
ఆ జూలై పద్దెనిమిదో తారీఖు నాడు ఇచ్చిండ్రు మాకు. ఎట్లా ఎట్లా గాని మమ్మల్ని నింది కాలేదు.
ఒక్కటి తల్లి, ఒక చిన్న విషయం అడుగుతా నిన్ను.
ఆ
ఇప్పుడు కేసీఆర్ మీకు పట్టాలు ఇచ్చిండు, రూములు ఇచ్చిండు, డబుల్ బెడ్రూమ్ కట్టించిండు.
అవును. ఆ పుస్తకట్టేదో వాడు ముద్దాడేదో వాడు అన్నట్టు అయిపోయింది మా శాస్త్రం.
అల్లుడి అంటే ఇప్పుడు పుస్తకట్టింది ఒకడు, ఇంటి పక్కడు ముద్ద అని అంటున్నా.
ఆ అంటుంది మా సామెత.
అంటే
ఆ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, మాకు ఇట్లా కూని చేసేది లేదు.
ఇంకోటమ్మా, ఇక్కడ నువ్వు చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు మీకు పట్టాలు ఇచ్చిర్రు, రూములు ఇచ్చిర్రు, డబుల్ బెడ్రూమ్.
ఆ
ఒక దాంట్లో అయ్యో వండుకోవాలి, ఒక దాంట్లో బిడ్డ అల్లుడు వస్తే డబుల్ బెడ్రూమ్ కావాలని కేసీఆర్ చెప్పిండు కదా.
ఇచ్చిండు, న్యాయం జరుగుతలేదు.
అంటే ఇప్పుడు అది న్యాయం జరుగుతలేదా మీకు?
వాళ్ళు తాళాలు వేసుకొని మమ్మల్ని దౌర్జన్యంగా కొట్టడానికి వస్తున్నావు.
నీకు అల్లుడు ఉండమ్మా?
ఆ ఉన్నాడు.
మరి కొంచెం ఒకసారి ఇంటర్వ్యూ ఇప్పి, మరి అల్లుడు వస్తే ఏడవంటాడు అని చెప్పేసి మరి అందరు తెలియాలి కదా.
ఎవరితోనే ఇంటర్ పిలవాలి కానీ అల్లుడు రాలేడు.
ఆ అయితే ఇంకోటమ్మా, ఇక్కడ కావాల్సింది ఏంటంటే నీకు పట్టా ఇచ్చేసి ఇల్లు చూపెట్టినాక దౌర్జన్యం ఓవర్ చేస్తారు. ఆయన పేరు
అక్కడ ఉన్న ఇంతవరకు ఉన్న పాలకులే, అక్కడ ఉన్న పాలకులనే కూర్చోబెట్టి, అక్కడ ఉన్న పాలకులే ఇప్పుడు అక్కడ ఉన్న పాలకులే కూర్చోబెట్టిండ్రు.
ఇప్పుడు ఈడంతా మీడియాలో ఉన్నారు. మీడియా దొంగ అంటే నన్ను ఒక్కని తిట్టు, రెడ్డి దొంగ అని తిట్టున్నాను.
అవును,
అంతేగాని మీడియాలో అందరినీ తిట్టడం బాధ్యత కాదు కదా, అది పద్ధతి కాదు.
కాదు కాదు, ఎవరు అన్నాడో వాడినే అనాలి.
అది నీకు డబుల్ బెడ్రూమ్ లో కారం పొడి పట్టుకొని తాళాలు వేసిన వాళ్ళ పేరు చెప్పు,
ఆ పేర్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి.
ఆయన దానికి పోతా నువ్వు చెప్పు.
ఆయన వెంకట్ రాము రామ్ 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 రాము ఇంకా గ్యాంగ్ తయారు చేసుకొని కూర్చున్నాడు.
అంటే నువ్వు తాళం మీద పోతే కారం పొడి పట్టుకొని రెడీ ఉండు. రామ్ ఏం చేస్తుంటాడు అక్కడ? అంటే ఇప్పుడు లీడర్ ఆయన?
ఆ లీడర్ ఏం లేదు, ఒక మనుషులను తయారు చేసుకొని మాలేకనే రాము ఆ ఆ భయపడుతున్నా.
అచ్చా, మీలా అంటే మీలాంటి వాళ్ళు మీరే భయపడుతారు.
మళ్ళీ ఏం చేస్తున్నారు?
ఆయన పెద్ద రౌడీ కాదు, పెద్ద రాజకీయ నాయకుడు కాదు.
రవిడీ రవిడీలే వాళ్ళు, రవిడీగానే తయారవుతున్నారు. మా వీధికి కత్తులు కత్తులు నూరుకొని వస్తున్నారు.
ఉమ్
ఆ యాచారం మహేష్ రాము అనే ఆయన వీళ్ళందరూ గ్యాంగ్ తయారు చేసుకొని ఒక మనిషి ఆ క్యాన్సర్ హాస్పిటల్ లో చచ్చిపోతే ఆ మనిషిని తీసుకొచ్చి ఎంఆర్ఓ చెక్ చేయనికపోతే ఆమెను బెదిరించిండ్రు. ఆమె వచ్చి మమ్మల్ని బెదిరించినందుకే గుండె ఆగి చనిపోయిన ఆ లబ్ధిదారి అని పెట్టిండు. వాళ్ళకి పట్టాలు లేవు, ఏం లేవు. మా మీద ఇట్లా దుష్ప్రచారం చేస్తున్నారు.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అమ్మా?
మాకు పట్టాలుండి మాకు తక్షణమే పోలీ
ఇప్పుడు నువ్వు డబుల్ బెడ్రూమ్ నీకు వస్తలేదు, అన్ని ఇచ్చిర్రు, మరి ఇప్పుడు నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఆ ఏం చేయాలనుకున్నావు? మాకు సీఎం గాని భట్టి విక్రమార్క గాని మాకు తక్షణమే పోలీస్ ప్రొడక్షన్ పెట్టి ఖాళీ చేపియాలే.
నీకు ఇచ్చింది కేసీఆర్ కదమ్మా, ఈయన ఇస్తాడు?
కేసీఆర్ ఇస్తే కేసీఆర్ ప్రభుత్వం ఏడుంది? లేదు కదా, ఆయనది ఏం తాగుతుంది?
మరి కేసీఆర్ నొడగొట్టిరు కదా మరి,
వాడు ఎవరిని ఎవరు అడుగు, ఎవడోడ పట్టిన వాళ్ళని అడగాలి జనాన్ని.
అంటే నువ్వు వేసినావా కేసీఆర్ కోటు?
అందరు ఎవరు వేసిందో ఎవరి మనసులో వాళ్ళకి తెలుసు.
నువ్వు వేసినావా?
ఎందుకు ఎవరని చెప్పరు కదా, ఎవరు వేయలేదు.
చెప్పాలి కదా మరి. ఇప్పుడు న్యాయం కావాలంటే చెప్పాలి మరి.
ఎందుకు చెప్తాం సార్?
రేవంత్కి వేసినావా అది వేసినావా?
ఎవరికి చెప్తాం? ఎవరికి ఎవరికి చెప్ప, మనసులో ఉన్నది మనసులోనే ఉంటది.
సరే, ఈ రోజు మన మేడ్చల్ నియోజకవర్గం నుండి అక్కగారు రావడం జరిగింది. మరి మేడ్చల్ నియోజకవర్గంలో మంత్రి మల్లారెడ్డి గారు ఇంతకు ముందు, మంత్రి మల్లారెడ్డి గారు ఇంతకు ముందు, ఇప్పుడు మాత్రం ఎమ్మెల్యే. మరి అప్పుడే రెండు వేల ఇరవై మూడున ఇచ్చిర్రు, రెండు వేల ఇరవై మూడులో ఇచ్చారు. మరి ఆ ఇరవై మూడులో ఇచ్చినప్పుడు తాళాలు, కంతలు, కానాలు మొత్తం ఇచ్చిర్రు. మరి పెళ్లి ఒక్కనికి సంసారం ఒక్కనికి అన్నట్టు వీళ్ళకేమో రూములు ఇచ్చిర్రు, పక్క వాళ్ళకేమో తాళాలు వేసుకోమని చెప్పిరంట. ఇది మరి ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాలని ఇక్కడ ఉన్న బాధితులు చెప్తున్నారు.
నా పేరు దిబ్బి శ్రీను అండి. పిర్జాదిగూడ ఏరియా పర్వతపూర్లో కట్టిన డబుల్ బెడ్రూమ్ లో మాకు డబుల్ బెడ్రూమ్స్ వచ్చినాయండి.
కొంచెం ముందట
నూట ఇరవై నాలుగు కుటుంబాలకు వచ్చినాయి సార్. నూట ఇరవై నాలుగు కుటుంబాలకు వస్తే పట్టాలు ఇచ్చారు మాకు. కానీ పట్టాలు ఇచ్చిన వాళ్ళ మేము ఒక్క ఫ్యామిలీ అందులో లేదు. పట్టా లేని అనర్హులు, కబ్జాదారులు, ఒక లోకల్ లీడర్లచే పంపించబడిన కబ్జా చేసిన అధికారుల తరపు నుంచి కూడా వచ్చిన వాళ్ళు అందులో ఉన్నారు. పట్టా ఉన్న వాళ్ళ మాత్రం మేము అందులో లేము. మేము గత ఎంఆర్ఓను, ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని అందరినీ ఆశ్రయించినాము. కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారు మాకు. ఆ ఆర్డర్ నుండి కూడా మాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు.
కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చిర్రు అంటే ఇంతకు ముందు బాయ్స్ ఉండే, ఇప్పుడు లేడీస్ వచ్చిర్రు. ఏ కలెక్టర్ ఇచ్చిర్రు అన్న? కొత్తగా వచ్చిన వాళ్ళ, పాతగా వచ్చిన వాళ్ళ?
పాత కలెక్టర్ సరే అండి, ఆ పాత ప్రభుత్వం ఉన్న కలెక్టర్ గారే ఇచ్చారు.
అంటే పాత కలెక్టర్ ఇచ్చాడు.
ఇంతవరకు మాత్రం మాకు న్యాయం జరగట్లేదు సార్. ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు ఏ విధంగా స్టెప్ వేసినా కానీ అక్కడ ఉన్న వాళ్ళు కబ్జా చేసిన వాళ్ళు ఎత్తుకు పై ఎత్తేసి మాత్రం ఆ చర్యను అడ్డుకుంటారు. మమ్మల్ని ఇంతవరకు మాత్రం లోపలికి రానియట్లేదండి
అలౌట్ చేసిన దానికి వేరే వాళ్ళు వచ్చి కబ్జా చేసి మళ్ళీ తాళాలు వేసుకోనికి ఇది ఓడ తాతల సొత్తు కాదు. పట్టా అయితే నీ పేరు మీద వచ్చినప్పుడు మరి నువ్వు ఎందుకు ఊరుకుంటున్నావు అన్న?
సార్. పోయినా సార్, పోతే అక్కడ అందరు రౌండ్ అప్ చేస్తారు సార్. మీకు ఎవడు ఏ అధికారి మీకు పట్టా ఇచ్చిండో వాడిని తీసుకొని రాండి, మీరు రావద్దు, మీలాగా పట్టా మాకుందని దౌర్జన్యం చేస్తున్నారు అక్కడ.
పట్టా అంటే ఇప్పుడు ఈడ ఉన్న నంబర్ మీద వాళ్ళకి ఉందా సేమ్?
ఆ కానీ ఏం చూపెట్టట్లే వాళ్ళు. వాళ్ళు ఉంటే పట్టా లేదు వాళ్ళ దగ్గర, పట్టా ఉంటే మాలాగా వచ్చి మీడియా ముందు మాట్లాడతారు.
మరి పట్టా లే పట్టా లేకపోతే మరి అడిగే రైట్స్ నీకు ఉన్నాయి కదా,
నాకున్నాయి కానీ వాళ్ళు రావట్లేదు, అక్కడే ఉండే బెదిరిస్తాను.
పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టు.
పోలీసు కూడా కంప్లైంట్ పెట్టినాము. ఆ పోలీసు వాళ్ళు కాపీ ఇచ్చిన కాపీ కూడా ఉంది మా దగ్గర. పోలీస్ డిపార్ట్మెంట్ కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్ కాపీని కాపీ టు మున్సిపల్ కమిషనర్కి వెళ్ళింది. అక్కడ కాపీ వన్ ఎంఆర్ఓ గారికి వెళ్ళింది.
నీ పేరన్నా?
నా పేరు దిద్ది శ్రీను అండి.
ఎంతమంది బాధితులు అన్న ఇట్లా?
నూట ఇరవై నాలుగు కుటుంబాలు ఉన్నాయి సార్.
నూట ఇరవై నాలుగు అన్న చెప్తున్నాడు. ఏం పేరన్నా?
దిద్ది శ్రీను నా పేరు.
శ్రీనన్న ఇక్కడ వచ్చేసి ప్రజావాణి దగ్గర చెప్పడం జరుగుతుంది. మాకు కూడా ఇలానే జరిగింది, మరి ఇదేంది పరిస్థితి అని చెప్పేసి ఒక ఆడపడుచు పేరు మీద పట్టా ఇష్యూ చేసి మరి ఇలాంటి పరిస్థితులు ఎందుకు తెస్తున్నారు మంత్రి మల్లారెడ్డి అని చెప్పేసి అడుగుతున్నారు. మల్లారెడ్డి గారు అండ్ కేసీఆర్ గారు సర్వనాశనం చేసిరు మా బతుకులు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడ ఇంతమందికి పట్టా అలాట్ చేసేసి నూట ఇరవై ఆరు మందికి మళ్ళా అందులో వేరే కబ్జా చేసే వాళ్ళని పంపిస్తున్నారని చెప్పడం జరుగుతుంది.
సార్
రెండు వేల ఇరవై రెండున వీళ్లకు ఇవ్వడం జరిగింది పట్టా. మరి ఇప్పుడు ఎందుకో వేరే వాళ్ళని పంపిస్తున్నారు అంటే రూలింగ్ పోయిందని చెప్పేసా, లేకపోతే రూలింగ్ లో వస్తేనే ఇస్తామన్నట్టు ప్రవర్తన అర్థం కావడం లేదు. మరి మీరు ఇంతకుముందు మల్లారెడ్డి గురించి ఏదో చెప్పారు, అది చెప్పారు.
సార్ మల్లారెడ్డి కూడా ఈ కంప్లైంట్ దయచేసి మీకు మానవత్వం అనేది ఉంటే, ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని ఉంటే, సిగ్గు శరం మానవత్వం ఉంటే, మీరు ప్రజల నేలే అధికారులు అయితే వెంటనే మా యొక్క డబుల్ బెడ్రూమ్ మాకు అప్పగించాలి, అందులో ఉన్న దుర్మార్గులను ఖాళీ చేయించాలి. ఇదే మీరు మాకు ఇచ్చే న్యాయం. మల్లారెడ్డి గారు, మీరు మాకు మా ఏరియాకు ఒకప్పుడు మాజీ మంత్రి, ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే గారు, దయచేసి మాకు న్యాయం చేయాలి. మీ దృష్టికి ఆల్రెడీ మేము తెచ్చినాం. మీరు సిఐ గారిని, సైదులు సార్, మీరు ఏదో మాట పూర్వకంగా చెప్పిండ్రు. అక్కడ కాలనీ ఒక హాస్పిటల్ ఓపెనింగ్ వచ్చిండ్రు, అక్కడ మేయర్ గారు స్పందించలేదు, సిఐ సార్ కూడా ట్రాన్స్ఫర్ అయిపోయిండు. అక్కడ ప్రతి ఒక్క అధికారి వస్తుండో ట్రాన్స్ఫర్ అవుతుండు, వస్తుండో ట్రాన్స్ఫర్ అవుతుండు. ఎంఆర్ఓ గారు ట్రాన్స్ఫర్ అయిపోయిండు, తర్వాత సిఐ గారు ట్రాన్స్ఫర్ అయిండు, అండ్ మున్సిపల్ కమిషనర్ కూడా ట్రాన్స్ఫర్ అయిండు. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు.
నీ ఇప్పుడు మనకు ప్రభుత్వం పోతే అందరూ పోతారు అన్న, వాచ్మెన్ గిట్ట పోతాడు గవర్నమెంట్.
ఆ ఉండంగా కూడా ఉండంగా కూడా మారిండు, ఉండంగా కూడా మారిండు సార్.
అన్న సీనాలో చెప్పడం జరుగుతుంది. బాధితుడు సిగ్గు శిరము ఉంటే మాయి మాకు ఇవ్వమని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ నూట ఇరవై నాలుగు మంది ఆ చాలా ఇబ్బందులో ఉన్నారు, ఇల్లు లేక, కిరాయిలు కట్టలేక, స్తోమత లేక ఉన్నారని చెప్పేసి అన్న చెప్పడం జరుగుతుంది. జై హింద్.